హలో నమస్తే, నేను journalist YNR. Chegondi Harirama Jogayya గారు Chegondi Harirama Jogayya గారు ఆంధ్రప్రదేశ్ పొత్తులకు సంబంధించి ఇంత ముందుగానే నేను చెప్పినట్టుగా చాలా యాక్టివ్గా, హైపర్ యాక్టివ్గా పనిచేస్తూ వస్తున్నారు. ఆయన ఆయన ఇప్పటికే జనసేనకు సంబంధించిన లిస్టు ప్రకటించేశారు. యాభై ఎనిమిది స్థానాలు, అరవై రెండు స్థానాలకు సంబంధించి అభ్యర్థులు, వాళ్ళ ఆర్థిక బలం, అంగబలం, గతంలో వచ్చిన ఓట్లు ఇవన్నీ చూస్తూ ఒక లిస్టు ప్రకటించారు. తర్వాత ఎంపీ స్థానాలకు సంబంధించి కూడా ఏడు స్థానాలతో ఒక లిస్టు ప్రకటించారు. ఏడు స్థానాలు ఏంటి, ఏడు స్థానాల్లో ఎవరు బలమైన అభ్యర్థులు, ఎవరు పోటీకి సిద్ధంగా ఉన్నారనేది కూడా లిస్టు ప్రకటించారు. తాజాగా జిల్లాలకు వచ్చారు. జిల్లాల వారీగా తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి పనిచేస్తే ఏ జిల్లాలో ఎన్ని సీట్లు ఇవ్వాలి అనే దానికి సంబంధించి మొదటిగా ఆయన సొంత జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా నుంచి మొదలుపెట్టారు. పశ్చిమ గోదావరి జిల్లాలో సీట్ల సర్దుబాటు ఎలా జరగాలి అనే దానికి సంబంధించి ఒక చిన్న రైటప్ని హరిరామ జోగయ్య గారు ఇచ్చారు. అది ఒకసారి చదువుతా. ఎన్నికలు దగ్గర పడుతున్న సందర్భంలో పశ్చిమ గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ, జనసేన మధ్య అసెంబ్లీ మరియు పార్లమెంటు సీట్ల కేటాయింపు ఎలా జరగబోతున్నదనే ఆతృత జనసేన, తెలుగుదేశం సపోర్టర్ల మధ్య ఉంది. రాష్ట్రం మొత్తం నూట డెబ్బై స్థానాలు రెండు మిత్రపక్షాల మధ్యన ఎలా జరగాలనే చర్చల ఫలితంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలోని ప్రజాభిష్టం మేరకు ఎక్కువ స్థానాలు కేటాయించాలని ఉభయ పార్టీలు అధిష్టానం నిర్ణయానికి వచ్చినట్లుగా వివిధ ప్రచార మాధ్యమాల ద్వారా ప్రచారంలో ఉన్నమాట నిజం. సో అంటే ఎక్కువ స్థానాలని జనసేనకు ఈ రెండు జిల్లాల్లో ఇవ్వాలి అనే ప్రచారం ఉంది, అది నిజమని ఆయన చెప్తున్నారు. రాష్ట్రంలో ఈ విధమైన కేటాయింపులు ఓట్ల ట్రాన్స్ఫర్ సవ్యంగా జరిగే దృష్ట్యా అవసరం అనేది ఉభయ పార్టీల శ్రేయస్సు కోరే శ్రేణుల అభిప్రాయం అనేది వేరే చెప్పాల్సిన అవసరం లేదు. సో ఈ రకంగా ఓట్ల ట్రాన్స్ఫర్ ప్రాపర్గా జరగాలంటే ఈ రకంగా సీట్ల కేటాయింపు ఇక్కడ ఎక్కువ జరగాలనేది చాలామంది అభిప్రాయం అనేది ఆయన చెప్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో pawan kalyan సామాజిక వర్గం ఎక్కువగా ఉంది. తొంభై శాతం సామాజిక వర్గం ఓటర్లు జనసేన పార్టీని బలపరుస్తున్నారనేది సత్యం. జిల్లాలో తెలుగుదేశం అభ్యర్థులు గెలవాలన్నా జనసేన ఓటర్ల సపోర్ట్ లేకుండా గెలవలేరు అనేది నిర్వివాదాంశం. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు వైఎస్ఆర్ పార్టీని ఓడించి జిల్లాలోని సీట్లని జనసేన తెలుగుదేశం కూటమిలో వేసుకోవాలంటే జన సైనికుల బలం ఉన్న నియోజకవర్గాలని జనసేన కేటాయించడం తప్ప తెలుగుదేశం జనసేన కూటమికి వేరే మార్గం లేదు. ఈ దృష్టిలో జనసేనకు కేటాయించవలసిన సీట్లు ఈ క్రింది విధంగా ఉండాల్సిందే. సీట్లు కూడా ప్రకటించేశారు ఆయన. మొత్తం పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను అసెంబ్లీ స్థానాలుంటే పదకొండు స్థానాలని జనసేనకి ఇవ్వాలని Chegondi Harirama Jogayya గారు చెప్తున్నారు. పదిహేనులో పదకొండు స్థానాలు జనసేనకి ఇవ్వాలంటున్నారు. ఆ స్థానాలు ఏంటో కూడా చెప్పారు ఆయన. నర్సాపురం, భీమవరం, తాడేపల్లిగూడెం, తణుకు, నిడదవోలు, ఉంగటూరు, ఏలూరు, పోలవరం, గోపాలపురం, కొవ్వూరు, ఉండి. ఈ పదకొండు స్థానాలు జనసేనకు ఇచ్చి తీరవలసిందే. ఈ పదకొండు స్థానాలు జనసేనకి ఇస్తే మాత్రమే ఓట్ల ట్రాన్స్ఫర్ ప్రాపర్గా జరుగుతుంది అనేది ఆయన చెప్తున్నమాట. అంతేకాదు పార్లమెంట్ స్థానం, ఈవెన్ నర్సాపురం పార్లమెంట్ సీటు కూడా జనసేనకు ఇచ్చి తీరాల్సిందేననేది ఆయన చెప్తున్నమాట. బట్ నర్సాపురం పార్లమెంట్ స్థానం నుంచి ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రెబల్ ఎంపీ కృష్ణరాజు గారు ఉన్నారు, రఘురామ కృష్ణరాజు గారు. ఆయన తెలుగుదేశం నుంచే జనసేన నుంచో పోటీ చేయొచ్చు అంటున్నారు. లేదా నాగబాబు గారు గతంలో పోటీ చేశారు ఇక్కడ, ఈవెన్ pawan kalyan గారు పోటీ చేస్తారు లాంటి వార్తలు వస్తున్నాయి. సో చూద్దాం, నర్సాపురం జనసేనకి ఇవ్వాలనేది ఆయన డిమాండ్. ఫైనల్గా ఈ సీట్ల కేటాయింపులో పైన ఉదాహరించిన సీట్లను జనసేన దక్కించుకోలేకపోతే జరిగే పర్యవసానం వల్ల వచ్చే నష్టాన్ని తెలుగుదేశం పార్టీ అనుభవించాల్సి వచ్చే మాట నిజం. అంటే ఈ సీట్లు జనసేనకి ఇవ్వకపోతే నష్టం జరుగుద్ది, ఆ నష్టం తెలుగుదేశం పార్టీ భరించాల్సి వస్తుంది అనేది జోగయ్య గారు చెప్తున్నమాట. మొత్తంగా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి మధ్య జోగయ్య గారు తెలుగుదేశం పార్టీ పైన ప్రెజర్ తీసుకొచ్చే కొన్ని కామెంట్స్, లేఖలు రాస్తున్నారు. ఈ లేఖల్ని రెండు పార్టీలు పట్టించుకోనట్లుగానే ఉంటున్నాయి. ఈ లేఖల వెనక జనసేన ఉంది అని నమ్మే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. ఎందుకంటే జనసేన అధినేత బాగుండాలి, ఆయన మంచి పవర్లో ఉండాలి, ఆయనకు అధికారంలో భాగం ఉండాలి, ఆయన పార్టీకి ఎక్కువ సీట్లు ఉండాలి. ఇవి లక్ష్యంగా జోగయ్య గారు రాస్తూ వస్తున్నారు. జోగయ్య గారి లేఖలకి కొన్ని సందర్భాల్లో pawan kalyan గారు స్పందించడం చూసాం, జోగయ్య గారికి ఫోన్ చేసి మాట్లాడడం చూసాం. ఇటీవల జోగయ్య గారు నేరుగా పార్టీ కార్యాలయానికి వెళ్ళి మళ్ళీ pawan kalyan గారితో సమావేశం అవడం చూసాం. ఇవన్నీ చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీ రెస్పాండ్ అవ్వట్లేదు, కానీ జనసేన డ్రైవ్ చేస్తోందా జోగయ్య గారిని, జనసేన ఉందా జోగయ్య గారి లేఖల వెనుక అనే ఒక అభిప్రాయానికి ఖచ్చితంగా బలం చేకూరుతోంది. ఆ అభిప్రాయానికి బలం చేకూరేలాగే ఈయన వ్యాఖ్యలు ఉంటున్నాయి. ఈయన వ్యాఖ్యలే భారతీయ జనతా పార్టీ నాయకుల నోటి నుంచి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ జిల్లాకు సంబంధించి పదిహేనులో పదకొండు స్థానాలు మాకు ఇవ్వాల్సిందే ఇలాంటి ఒక అల్టిమేటంని ఆయన ఇచ్చారు. ఇస్తున్న సందర్భంలో చెప్తున్న మాట, ఇలా ఇస్తేనే మీ పొత్తుకు న్యాయం జరుగుతుంది, ఇలా ఇవ్వకపోతే మీకే నష్టం జరుగుతుంది, మీ ఇష్టం, తేల్చుకోవాల్సింది మీరే అంటూ తెలుగుదేశం పార్టీ పైన జనసేన తీసుకోవాల్సిన సీట్లకు సంబంధించిన అంశం పైన ఒక ప్రెజర్ బిల్డింగ్ టాక్టిక్స్ ప్రస్తుతం జోగయ్య గారి వైపు నుంచి జరుగుతున్నట్లుగా అర్థమవుతోంది. యాజ్ యూజువల్ తెలుగుదేశం పార్టీ దీనిపైన స్పందిస్తుందా లేదా చూడాల్సి ఉంది.